హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to our channel. ఎట్లు ఫ్రెండ్స్ మీరు అందరూ? నేనైతే చాలా బాగున్నా, మీరు అందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నా. ఇంకా vlog వచ్చేసి పండగ పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా మా సైడ్ అయితే ఇంకా నిన్న మొన్న నాట్లకు ఒక్క రోజు కూడా గ్యాప్ లేకుండా అయితే పోయినా. ఇంక ఈ రోజు అయితే ఇంటికాడనే ఉన్నా, ఎందుకంటే ఇంకా రోజు పోయినా కానీ అట్లనే పోబుద్ది అవుతుంది. ఇంకా మా సైడ్ అయితే అప్పాలు అయితే ఎన్నో చేసుకున్నారు అందరూ, మేమే కొంచెం లేటు. ఇంకా పిల్లలకైతే హాలిడేస్ వచ్చినాయి కాబట్టి ఇంక ఈ రోజు అయితే ఇంటికన్నే ఉండి ఇంకా పండగ పనులు అయితే స్టార్ట్ చేద్దామని అయితే అనుకుంటున్నా. ఇంకా బాగా ఇప్పుడు ఏంటిది ఏంటి హాలిడేస్ అయితే ఇచ్చేసి కాబట్టి ఇంకా మా పిల్లలు అల్లరైతే మామూలుగా లేదు. వాళ్ళని ఎట్లా భరించడో, ఈ పనులు ఎట్లా చేసుకున్నాడో తెలియదు. సంక్రాంతి అంటేనే మనకు గుర్తుకొచ్చేది కైట్స్. ఇంకా గాలిపటాలు అయితే ఎగిరేస్తారు పిల్లలైతే బంగ్లా పై. చూడరు ఫ్రెండ్స్, హాయ్. ఇగో హాలిడేస్ కదా, ఇక అందరు బంగ్లా మీద గాలిపటాలు. చిన్నప్పుడు గట్లనే ఎగిరేసేటోళ్ళము. ఇక చూడరు లంగడి ఎట్లున్నా, ఎక్కడ వాళ్ళు అక్కడనే బంగ్లాల మీదనే గాలిపటాలు ఎగిరేస్తారు. మస్తు ఎగురుతుంది కదా. ఇంకా వీళ్ళకైతే పండగ అయిపోయేదాకా ఇగో ఇదే పని. ఎంత పిలిచినా అస్సలు అచ్చడే లేదు, తిండి మీద రోకు లేదు, మన్ను రోకు లేదు, ఏమైనా గాలిపటాలు గాలిపటాలు ఇదే ఆట నిన్నటి నుంచి. ఇంకా మా అక్క వాళ్ళ పిల్లలు కూడా వచ్చిర్రు. ఇంకా అందరు ఒక చోట కలిసిరంటే ఎట్లుంటుంది. చిన్నప్పుడు గాలిపటాలు అయితే మేము కూడా మస్తు ఎగిరేసేటోళ్ళము. వీళ్ళని చూస్తేనైతే ఇంకా అదే గుర్తుకొస్తుంది. అందరికి చెరొక్క గాలిపటం, వీటి కోసం లొల్లులు, నాదంటే నాది అని. అగ్గ పోరడు అన్నాడు బెడ్ వేసిండు. ఏమైందిరా, ఎందుకు అన్నావురా?
ఒక్క నిమిషం, వీడియో షాపి వీడియో షాపి వీడియో షాపి అరే అరే వీడియో షాపి పతంగి
నిద్ర వస్తుందా నిద్ర వస్తుందా? ఇగో చూడుర్రి, సగం ఎండ సగం నీడా.
ఏ చల్ గడి నీ చేతిలో.
గాలిపటమా? ఈ మంట ఈ మంట ఇటు ఈరా, నేను ఎగిరేస్తా.
గాలిపటం
ఎప్పుడో ఎగిరేసిన.
మమ్మీ గాలి
వచ్చి ఒకటి తమ్ముని కాడ ఒక గాలిపటం అంటే ఈరా ఈరా.
గాలిపటం.
ఇంకా ఈరోజు అయితే ఇంకా అప్పాలు చేద్దాం అనుకోని అయితే ఇంకా వంట కూడా తొందరనే కంప్లీట్ చేసిన. నైటే చిక్కుడు టమాటా కర్రీ అయితే వండినా, ఎందుకంటే ఇంకా పనులు అయితే ఎక్కువ ఉంటాయి కాబట్టి పిల్లలైతే గాలిపటాలు ఇక వాళ్ళే ఆడుకుంటారు అని చెప్పి ఇంకా నా పని నేను చేసుకుందామని అయితే వచ్చేసిన. కొంచెమే దొరికింది కరివేపాకు అయితే. ఇంకా గారెలల్లా కరివేపాకు ఎంత ఉంటే అంత బాగుంటుంది కదా. ఇంకా చూసిరు కదా, ఇవన్నీ అయితే బట్టలు అయితే నానేసిన. ఇంకెప్పుడు విండుడునైతే తెలియదు వీటి టైం ఎప్పుడో.
ఇంకా ప్రస్తుతానికైతే ఇంక ఇవన్నీ అయితే నానబెట్టేసిన. ఎందుకంటే ఇంకా ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ ముందే నానబెడితే తర్వాత పిండేటప్పుడు తొందర అయిపోతాయి అన్నట్టు. ఇంకా నేనైతే ఎప్పుడు అట్లనే చేస్తా. ఇంక ఇక్కడనైతే ఎల్లిపాయల పొట్టు తీసిన. నాకైతే అన్ని పనులేం కానీ పొట్టు తీయడం అంటేనే కా ఏడుపు వస్తుంది. నువ్వులు కూడా గాలిచ్చేసిన. లాస్ట్ ఇయర్ మొన్న ఆకాశ పండుగప్పుడు గాలిచ్చిన కొన్నన్ని, ఇంక ఇవి ఖరాబ్ అవుతున్నాయి అని చెప్పి ఇంక ఇవి కూడా గాలిచ్చేసిన. ఎండినాయి ఆల్మోస్ట్. ఇంకొక రోజు ముందే ఇంక ఇవన్నీ అయితే ప్రిపేర్ చేసుకునేదాన్ని ఎప్పుడైనా కానీ. కానీ ఈసారి కొంచెం లేట్ అయింది, కొంచెం వేరే పని ఉండడం వల్ల. కొన్ని ఇప్పుడు అప్పాల మందం అయితే పొట్టు తీసి అయితే పెట్టుకున్నా, ఇంకా కొన్ని అన్నీ అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసి అల్లము, అల్లం లేదు ఇంకా అట్లనే అల్లం కూడా రెడీ చేద్దామని చెప్పి ఇంక ఇవి కొంచెం తర్వాత ఇస్తా అని చెప్పి ఇట్లనే ఉంచేసిన. చూసిరు కదా వీటి రేట్ అయితే అర్ధ కిలోకు వన్ టెన్. సో జగిత్యాల తీసుకొచ్చినాం. ఇక్కడ హోల్సేల్ ఇక్కడ షాపులలో అయితే కొంచెం రేట్ ఎక్కువనే ఉంటాయి. చిన్న చిన్న ఉన్నాయి, అస్సలు పొట్టు తీయత్తలేదు. ఇంకా వీటిని కొంచెం పిండి పోసి కొట్టినా, నూనె పెట్టినా, ఏది పోసి కొట్టినా, కొంచెం ఎండలు పోసినా కానీ మంచిగా వెళ్తుంది పొట్టు. ఇక నాకైతే టైం లేదు కాబట్టి ఇప్పుడు మనమైతే తీసిన. చూసిరు కదా మీ సైడ్ రేట్లు ఎట్లున్నాయి ఫ్రెండ్స్ చెప్పుర్రి. ఇంకా బియ్యం అయితే ఇంకా బియ్యం కూడా పట్టించుకురాలేదు, కూపన్ బియ్యము. సో కొన్నన్ని వస్తాయి మాకు. ఇంకా వాటిని అయితే మెరుగలేరాలి. వీటిలో ఎన్ని మెరుగలు ఉన్నాయో ఇంకా చూసుడు కూడా చూడలేదు. కానీ ఎందుకో ఈసారి అయితే బాగానే వచ్చినాయి బియ్యము. ఎప్పుడైనా సరే బాగా పురుగులు, బాగా కొన్ని రాళ్ళు అట్లా ఉండేటివి, కానీ ఈసారి అయితే కొంచెం బెటర్ వచ్చినాయి. కొత్త బియ్యం అంట కొంచెం మంచిగానే ఉన్నాయి. సో తినడానికి కూడా మంచిగానే యూజ్ అవుతాయి. కానీ మేము ఇవి కూడా తింటాము ఈ బియ్యం కూడా, కానీ ఇప్పుడు అప్పలలా కావాలి కాబట్టి ఇంకా వాటిని పిండి అయితే పట్టించుకురావాలి. కానీ ఏమైంది ఫ్రెండ్స్ అంటే నేను ఒకటి అనుకుంటే ఒకటి అయిపోయింది. సో అప్పాలు చేద్దామని అన్నీ అయితే ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నా, కానీ ఏమైందంటే ఇంకా చెప్పిన కదా పిండి కొంచెం బియ్యం కాడ ఆ బియ్యం సరిపోలేవు. సో ఒక టైం కూడా లేదు, అప్పటికే త్రీ అవుతుంది ఇవన్నీ ప్రిపేర్ చేసి చేసే వరకు. ఇంకా ఏం చేయాలి, అప్పాలు మొదలుపెట్టినా మళ్ళీ మా చిన్నోడికి ఫీవరు, ఇంకా వాడు ఏడుస్తున్నాడు. నాకైతే ఇవాళ మొత్తము తలకాయ గుద్దుకున్నంత పని అయింది. నేను ఎన్నెన్ని అనుకున్నానో అన్ని పనులు ఆగిపోయినాయి. ఈరోజు అప్పాలు చేద్దాము, మంచిగా కొంచెం ఫ్రీగా ఉంటుంది, రేపు కొన్ని చేద్దాము, ఇవాళ కొన్ని చేద్దాం అనుకున్నా, కానీ అంతా రివర్స్ అయిపోయింది అన్నట్టు. ఇక నాకేం చేయాలో అర్థం కాక ఇంకా బట్టలు అయితే నానబెట్టిన అని చెప్పిన కదా, పోనీలే ఇంకా ఆ పని అన్న అవుతుంది, ఇంకా ఈ పని చేయను, ఏదో ఒక పని అయితే కంప్లీట్ అవుతుంది కదా అని చెప్పి ఇంకా బట్టలు అయితే ఎప్పుడూ టూ థర్టీకో ఏమో స్టార్ట్ చేసిన, ఇంక ఇప్పుడు దగ్గర దగ్గర ఫోర్ థర్టీ అవుతుంది. ఇంతసేపు ఆ బట్టలన్నీ పిండేసిన, ఇంకా అప్పాలు రేపు చేసిన కానీ ఈ పని అయితే అలా కంప్లీట్ అవుతుంది కదా మళ్ళీ అని చెప్పి ఏందక్క అవన్నీ బట్టలాగా అంతసేపు పిండినాం అంటారు కావచ్చు, కానీ ఇన్ని రోజులు అయితే ఇంకా నాట్లకైనా అని చెప్పినా కదా ఫ్రెండ్స్, అస్సలు టైం లేకుండే. ప్రొద్దున పోయి సాయంత్రం వచ్చి ఇంట్లో పనులు చేసుకోవడానికే టైం సరిపోతుండే. ఇంకా పిల్లలు ఉన్న కాడ పని ఎట్లా ఉంటుందో తెలిసిందే కదా. అట్లా ఇక మొన్న కొన్నన్ని ఇంకా అవన్నీ స్కూల్ డ్రెస్సులు అవి పిండిన, కొన్నన్ని కొన్నన్ని విన్నాను. ఇవన్నీ పిండడానికి టైం సరిపోదని చెప్పి ఇక పిండలేను. ఇంటికాడ ఉన్నందుకు ఆ పని అన్న అవుతుంది కదా అని చెప్పి. ఇంటికాడ ఉన్నామన్న పేరే కానీ ఎన్ని పనులు ఉంటాయో తెలియదు. ఇంకా అటు బయటకై పని చేసుకుంటేనే పని చేసింది అంటారు, ఒక్క పని మీద ఉంటాం. కానీ ఇంట్లో ఎన్ని పనులు చేసినా కానీ ఇంట్లోనే ఉన్నామంటారు. సో అట్లా ఉంటుంది. ఏం చేద్దాం ఫ్రెండ్స్, మన కష్టాన్ని అయితే ఎవ్వరు అర్థం చేసుకోలేరు కదా. మా పిల్లలైతే ఇంకా గాలిపటాలు ఏమో కానీ ఈరోజు మొత్తం బంగ్లా పైననే గడిపిర్రు. ఇంకా వాళ్ళతో నొర్రుకుంటా ఇక నేను కూడా పని అయితే చేసుకుంటున్నా. ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా నా సిచ్యువేషన్ అయితే ఇవాళ ఇట్లా అయిపోయింది. ఇక ఏదో ఒక పని అయితే అయిపోయిందని నాది నేనే సాటిస్ఫాక్షన్ చేసుకున్నా. అప్పాలైతే ఇక రేపు ఒక్కటి రోజు టైం ఉంది, ఇంకెల్లుండి పండుగే కదా. సో ఇది సండే రోజు vlog అన్నట్టు. ఇంకా రేపు నా ఆటో వేయడానికి ఒప్పుకున్నా, కానీ ఇక పోను ఇంకా, ఎందుకంటే ఇంకా పిల్లలు ఉన్నారు కాబట్టి ఇప్పటికే లేట్ అయిపోయింది. ఇంకా వాళ్ళు కూడా ఏడుస్తారు కదా అందరు తినంగా అట్లా. ఇంకా రేపైతే ఇంకా గారెలు సకినాలు అయితే చేసుకోవాలి. మీరు అందరూ పిండి వంటలు చేసిర్రా ఫ్రెండ్స్? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరు. అందరు చేసే ఉంటారులేండి, మేమే లేటు. ఇంకా మా పిల్లలైతే ఇంకా అక్కడ వాళ్ళు అల్లరి చూడుర్రి. వీడియోస్కి కొంచెం సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు లాంగ్ వీడియోస్ అనేది ఎంతో ఇంపార్టెంటు. రెగ్యులర్గా వీడియోస్ పెట్టడానికి ఎంత ప్రయత్నించినా కానీ ఇంకా అక్కడ ఈ లాంగ్ వీడియోస్ ఎడిటింగ్ చేయడానికి టైం లేకనైతే పెడతలేను. షార్ట్ వీడియోస్ అయితే ఎప్పటి అప్పుడు పెడతనే ఉన్నాం, మీరు చూస్తున్నారు కావచ్చు. కానీ ఇంకా వీటికి టైం లేక ఇంటికాడ ఉన్నప్పుడు ఎడిటింగ్ చేసుకుందామని చెప్పి వీడియో కూడా ఏం లాంగ్ వీడియోస్ ఏం కూడా షూట్ చేస్తలేను. కానీ ఇంకా ఇంటికాడ ఉన్నప్పుడు అయితే ఖచ్చితంగా వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తా. రోజు ఒక లాంగ్ వీడియో, నా లైఫ్ స్టైల్ ఎట్లా ఉంటుంది అనేది అయితే మీ అందరితో షేర్ చేసుకుంటా. ప్లీజ్ ఫ్రెండ్స్ కొంచెం సపోర్ట్ చేయరు వీడియోస్కి. మీ అందరు సపోర్ట్ ఉంటే నేను ఇంకా మంచి మంచి వీడియో చేయడానికి కొంచెం ఎంకరేజ్మెంట్ అయితే ఉంటుంది. మీ అందరి సపోర్ట్ అయితే ఉండాలి అని కోరుకుంటున్నాం. సో వీడియోస్ చూసి వీడియో ఎట్లుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరి. ఇంకా ఎలాంటి వీడియో చేయాలి అనేది కూడా చెప్పుర్రి, నాకు కూడా కొంచెం మోటివేట్ ఉంటుంది కదా మంచిగా చేయడానికి అయితే. ఇప్పటి నుంచి అయితే మంచి వీడియోస్ చేయడానికి అయితే ప్రయత్నిస్తా. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఈ వీడియోనైతే మీకు నచ్చిందని అనుకుంటున్నా. సో ఫైనల్లీ నేను ఒకటి అనుకుంటే ఒకటి జరిగిపోయింది ఫ్రెండ్స్. మీకు కూడా ఎప్పుడన్నా ఇట్లా జరిగినాయా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పుర్రి. ఈ వీడియోనైతే ఇంతే ఫ్రెండ్స్. మీకైతే నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇయ్యిర్రి. మన ఛానల్ ఎవరైనా కొత్త వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయరి. సో ఫైనల్లీ అయితే ఇంకో ఈ టైం అయింది, బంగ్లా మొత్తం నిండిపోయినాయి బట్టలు. ఓకేనా? Thank you for watching. Bye bye.